పూసిన కత్తిలాంటి మాటలే ఈ రోజుల్లో అందరికీ నచ్చుతాయండి. ఈ రోజుల్లో అందరూ అట్రాక్టివ్ అయ్యేది కూడా నెగిటివిటీకే అట్రాక్ట్ అవుతారు. మనం ఏదన్నా వాళ్ళకి యూజ్ అయ్యే వీడియోస్ ఏమన్నా చేసినా కూడా అవి వాళ్ళకంత నచ్చవు. అంటే నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఎంత కష్టపడినా కూడా ఈ రోజుల్లో నెగిటివిటీకి ఎక్కువ వాల్యూ అన్నది ఉన్నది. మనం మంచికి ఒక మాట చెప్పినా కూడా ఆ మంచి తీసుకోవడం చాలా కష్టమని. బట్ ఏదైనా నెగిటివిటీ ఉందంటే వాళ్ళని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎక్కువైపోతున్నారు ఈ రోజుల్లోనని. కష్టపడి వాళ్ళకి రోజులు లేవు అనేది నిజమండి. బట్ ఆ కష్టపడి వాళ్ళకి ఒక రోజంటూ వస్తుంది. ఆ రోజున వాళ్ళు ఏంటో తప్పకుండా ప్రూవ్ అన్నది చేసుకుంటారు. బట్ ఈ లోపలలోకి వాళ్ళు స్టామినాగా ఉండకుండా వాళ్ళు అంతటా వాళ్ళు ఏదో కష్టపడుతున్నారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు అని ఊరుకోనివ్వరు. వాళ్ళని చంపేసేదాకా కూడా నిజంగా బతికుండగా నరకం చూపిస్తారు వాళ్ళకని. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క మహిళ కూడా ట్రాప్లో ఎందుకు పడుతున్నారు? నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, లాస్ట్ టైం ఒక వీడియో అన్నది పెట్టానండి నేను. అది ఎవరైనా మోసపోయినా కూడా మీరు ఆ దాంట్లోంచి బయటపడండి. మోసపోయామన్న బాధతోటి అట్లానే ఉండకుండా లైఫ్లో ఎవరికైనా ఎనీ టైం ఏదో ఒకటి సిచ్యువేషన్ అన్నది వస్తుంది కంపల్సరీ. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడి వాళ్ళ ముందు ధైర్యంగా బతకాలి కదా, చచ్చిపోవడానికి కాదు కదండి లైఫ్ అన్నది ఉన్నది. దాని గురించి ఒక వీడియో చేశానని. ఆ వీడియో చేసిన తర్వాత కామెంట్ ఏంటంటే, అంటే ఆడవాళ్ళ బాధలు కూడా అంత వెటకారంగా ఉన్నాయి. ఒక మధ్యతరగతి ఆడవాళ్ళ బాధ అంటే ఎవరికీ లెక్కలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అని. ఎంతసేపు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు నీట్గా మొత్తం ఇప్పుడు వీడియోస్ అయినా కూడా కష్టపడిన వీడియోస్ ఎవరు చూడరండి. లైఫ్ స్టైలు, వాళ్ళు తిన్నారు, కూర్చున్నారు, పడుకున్నారు, ఇట్లాంటి వీడియోస్ ఏమైనా పెట్టామనుకోండి, మేము ఇలా పలానా చోటకి వెళ్ళాం, బట్టలు కొనుక్కున్నాము, ఇట్లాంటి వీడియోస్కే అట్రాక్ట్ అవుతారు. అంతేకాని కష్టపడి వాళ్ళు ఎంత కష్టపడి తీస్తున్నారు ఇవన్నీ కూడా వాళ్ళకి అవసరం లేదు. ఒకవేళ వాళ్ళ పాపం ఏదో వాళ్ళకి ఏదో ఒక వ్యూస్ వస్తున్నాయి, కష్టపడుతున్నారు, ఏదో పాపం చూస్తున్నారు, చూస్తుంటే ఈ మధ్యలో నెగిటివ్ కామెంట్స్ పెట్టి వాళ్ళని బ్యాట్ చేయడానికి ఎక్కువైపోయారు జనాలు అన్నదని. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతమంది నెగిటివ్గా పెడుతున్నారంటే ఫస్ట్ తప్పు ఎవరిది ఉన్నది? మీలోనే ఉంది తప్పంతనని. నెగిటివిటీకే మీరు ఎక్కువ అంత వాల్యూ అన్నది ఇస్తున్నారు. నిన్న ఒక వీడియో చూసానండి, నిజంగా గురువుగారు ఏడుస్తుంటే నిజంగా బాధ అన్నది ఆయన ఎందుకు అంత పెద్ద ఆయన ఏడుస్తున్నారంటే నిజంగా నాకు కూడా చాలా ఏడుపు వచ్చింది. ఎందుకనంటే మధ్యతరగతి ఆడవాళ్ళ బాధ ఆయనకు అర్థమైంది కాబట్టి ఆ ఫీలింగ్స్ అన్నవి వచ్చినాయి, ఆ ఎమోషన్ అన్నది ఆయనకు వచ్చింది. అది బాధ. ఒక కూతురు బాధపడితే తండ్రి ఎట్లాగా ఎంత బాధ వస్తుందో తండ్రికి నిన్న ఆయన మాటల్లో తెలిసింది. ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే మధ్యతరగతి అమ్మాయిని బతకనివ్వరు, చావనివ్వరు. హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ కూడా అదే సిచ్యువేషన్. వాళ్ళు ఎంతనా కష్టపడనివ్వండి, వాళ్ళకి వాల్యూ అంటూ ఉండదు. వాళ్ళు సంపాదిస్తేనే వాళ్ళకి వాల్యూ ఈ రోజుల్లోనని. తేనె పూసిన కత్తి మాటలే అందరికీ నచ్చుతాయి. మా మనం టు బి ఫ్రాంక్, ఇది తప్పు చేస్తున్నాను అని అంటే వాళ్ళకి చాలా హర్ట్ఫుల్ అవుతుంది. మధ్యతరగతి ఆడవాళ్ళు నిజంగా ప్రెగ్నెంట్ లేడీస్ని కొడుతున్నారు వాళ్ళ హస్బెండ్, నువ్వు ఎట్లా మోసపోయావు అన్నప్పుడు చాలా బాధ వచ్చిందండి నాకు కూడా అనేసి. కొడతారు, నాలుగు గోడల మధ్య కొడతారు ఆడవాళ్ళని. బయటకి తలుపుకి గోడలు కూడా తెలియదు వాళ్ళు చేసే టార్చర్. చాలా మంది ఇట్లా ఒక్కళ్ళనే కాదు, చాలా మంది బాధపడుతున్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎందుకు మోసపోతున్నారంటే నేను ఏదో ప్రూవ్ చేసుకోవాలి, నేను ఏదో సాధించాలి అన్న దాంట్లో. ఈ వీడియోకి నాకెందుకు ఏడుపు వస్తుందంటే కష్టపడే వాళ్ళకి కష్టపడే వాళ్ళకి ఆ బాధ అన్నది అర్థమవుతుంది. మాటలు మాట్లాడతారు చూడండి, చా చాలా బాధ అన్నది వస్తుంది. ఎందుకంటే నేను ఎస్పెషల్లీ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నిన్న దయచేసి ఎవరైతే మోసపోయారో వాళ్ళు ఖచ్చితంగా కంప్లైంట్ అన్నది ఇవ్వండి. ఎవరైతే మనల్ని మోసం చేస్తున్నారో మనం పడే బాధ వాళ్ళకు కూడా రుచి చూపించాలి కంపల్సరీ. మనం ఎంతైతే బాధపడుతున్నామో ఆ బాధ వాళ్ళకి రుచి చూపించినప్పుడే కదా వాళ్ళకి బాధ అంటే ఏంటో తెలుస్తుంది ఖచ్చితంగా. ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉండి అలాగా బాధపడి కన్నా బయటికి రండి కంపల్సరీనని. బయటకు వచ్చి మీ బాధ, మీ ఏం జరిగిందో కంపల్సరీ నిలదీయండి ఆ మనిషినని. నాకు ఎందుకు ఇంత బాధ వస్తుందంటే ఒక మధ్యతరగతి మహిళ పడే బాధలు చాలానండి. ఫైనాన్షియల్గా వాళ్ళకి ఎటువంటి సపోర్టు ఉండదు. ప్రొద్దున్న నుంచి సాయంత్రం దాకా కుక్క చాకరీ చేసిన కుక్క చాకరీ చేసినా వాళ్ళకి విలువ అన్నది ఉండదు. పైగా సంపాదించే వాళ్ళతోటి కంపేర్ కంపేర్ చేసిన ఈరోజు ఈరోజు నాకు ఎందుకు ఇంత బాధ వస్తుందంటే, నేను కూడా అట్లాంటి సిచ్యువేషన్ ఒకటి ఎదుర్కొన్నా. ఎదుర్కొన్నప్పుడు సపోర్ట్ మధ్యతరగతి ఆడవాళ్ళకు ఉండే ఒకే ఒక దరిద్రం ఏడు. ఫస్ట్ ఏడుపు వస్తుంది వాళ్ళకి. మోసం చేయడం తెలీదు, మోసపోవడమే తెలుసు. నేను చెప్పాలనుకున్నది చెప్పుదామన్నా కూడా ఆటోమేటిక్గా ఏడుపు అన్నది వచ్చేసి అది చెప్పడానికి కూడా అవ్వట్లేదు. ఎందుకంటే ఆ ఫీలింగ్, ఆ బాధ నాకు ఉంది. అందుకని మధ్యతరగతి ఆడవాళ్ళకి ఎప్పుడో ఒకప్పుడు మీరు చేసే పనిలో ఒక ఒక రోజంటూ ఖచ్చితంగా ఒక రోజంటూ ఖచ్చితంగా వస్తుంది. మీకు ఒక టైం అంటూ ఉంటుంది. ఎవడో ఏదో అన్నాడని వాడు అన్ వాళ్ళు అట్లా అంటానే ఉంటారు. ఏంటంటే నటించడం రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మధ్యతరగతి ఆడవాళ్ళకి ఎట్లా ఉంటుందంటే నటించడం రాదు. ఎవరన్నా వాళ్ళని ఒక మాట అంటే వాళ్ళకి ఏడుపే వచ్చేస్తుంది ముందు. ఆ ఏడుపులోంచి ఇప్పుడు నటించే వాళ్ళకి ఏడుపులు రావు. తేనె పూసిన కత్తి మాటలు లాగా పదునైన మాటలు మాట్లాడగలుగుతారు. కానీ ఎప్పుడైనా కూడా రండి, నాకు చాలా బాధ వస్తుంది ఈరోజు. ఎందుకంటే నేను నేను కష్టపడుతున్నాను, వీడియోస్ తీస్తున్నాను. ఎట్లా ఉంటుందంటే బయట వాళ్ళ అనే మాటలకి నన్ను ఎవరు క్వశ్చన్ చేయడానికి కూడా సరిపోరు. క్వశ్చన్ అడిగారన్నా కూడా నేను ఒప్పుకోను. ఎందుకనంటే నేను ఆల్రెడీ చాలా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి. ఓకే వస్తుంది, ఫస్ట్ నాకు ఏడుపు వస్తుంది, ఎవరన్నా ఏమన్నా ఒక మాట అంటే ఏడుపు వస్తుంది. బట్ తర్వాత నన్ను నేనే తమాయించుకొని వాళ్ళకి సమాధానం చెప్తాను. ఈరోజు ఎందుకు ఇంత ఏడుపు వస్తుందంటే నాకు మధ్యతరగతి ఆడవాళ్ళకి జరిగే జరిగే అన్యాయం గురించి ఒకళ్ళు మాట్లాడుతున్నారు. మాట్లాడినప్పుడు వాళ్ళకి అండగా ఉండాలి ఖచ్చితంగానని. పిచ్చి పిచ్చి వీడియోస్ జనాలు చూస్తారు, కానీ ఇట్లా మంచి వీడియోస్ ఏదైనా ఒక అన్యాయం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా నిలదీయడం అన్నది ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. అది మీరు ఒక వీడియో చూస్తున్నప్పుడు ఆ వీడియో ఎట్లాంటి వీడియోనో ఒకవేళ మీరు చూడకపోయినా పర్వాలేదు, బట్ ఆ కామెంట్స్ మాత్రం పెట్టొద్దు దయచేసి అనేసి.
నచ్చితేనే చూడండి, నచ్చకపోతే మానేసేయండి. కానీ ఎంకరేజ్ చేయకండి, ఎట్లాంటి అన్యాయాలని ఎంకరేజ్ చేయొద్దు. అసలు అన్యాయాన్ని ఎంకరేజ్ చేయొద్దు. మీకు అది అన్యాయం అని తెలుసు, అయినా కూడా మీరు చాలా ఇంక అసలు ఎట్లా పెడతారంటే కామెంట్స్, న్యాయంగా బ్రతికి వాళ్ళని బ్రతకనివ్వండి. అన్యాయం ఎవరైనా చేస్తున్నారంటే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అన్నది ఉన్నది అంటే ఒకళ్ళు వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడం, అట్లాంటి టాలెంట్స్ వాళ్ళు ప్రూవ్ చేసుకున్నప్పుడు వాళ్ళు కరెక్ట్ చేస్తున్నారో రాంగ్ చేస్తున్నారో కూడా మీకు తెలుస్తుంది కదా. మీరు తెలుసుకో తెలుస్తున్నప్పుడు మీరు ఎందుకు ఆ అన్యాయాన్ని మీరు ఖండించట్లేదు, దాన్ని ఎందుకు మీరు ఎంకరేజ్ చేస్తున్నారు? ఎంకరేజ్ చేయకండి దయచేసి అని. ఒక ఫ్యామిలీ మోసపోతే ఆ బాధ ఏంటో మోసపోయిన వాళ్ళకే తెలుస్తుంది. ఇంకొకళ్ళు భయపడాలి, ఈ తప్పు చేస్తే అమ్మో ఇట్లా ఉంటది అని మోసం చేసే వాళ్ళు భయపడాలి ఖచ్చితంగానండి, భయపడాలని. ఎవరైనా మోసం చేస్తారు, మోసం చే చే వీడిని చెయ్యాలి అన్నా కూడా అంత వణుకొచ్చేటట్టు సమాధానం అన్నది మనమే చెప్పాలి. నేను ఎందుకు ఈరోజు ఇంత ఎమోషనల్ అయిపోతున్నానంటే మధ్యతరగతి ఆడవాళ్ళకి చాలా అన్యాయం జరుగుతుంది. వాళ్ళ లైఫ్లో ఏంటి, బయట ఏంటి, చాలా ప్రూవ్ చేసుకోవాలనుకుంటారు పాపం. వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ ఉండదు. పైగా వాళ్ళు ఏదన్నా ఒకటి చేస్తే వెనకాల వంద క్వశ్చన్స్, క్వశ్చన్ మార్కులే తప్పించి ఫుల్ స్టాప్లు ఆన్సర్స్ దొరకవు వాళ్ళకి. కుక్క చాకరీ చేసినా కూడా వాళ్ళ టాలెంట్ని వాళ్ళు ప్రూవ్ చేసుకోవచ్చు అన్న దాంట్లో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి వంద రకాల క్వశ్చన్స్. డబ్బు అన్నది సంపాదించొచ్చండి, టైం అంటూ ప్రతి ఒక్కరికి వస్తుంది. అయినా ఒక అన్యాయం మనం చూసినప్పుడు ఖచ్చితంగా మనం మాట్లాడాలి ఆ అన్యాయం గురించి, అట్లానే ఊరుకోకూడదు. ఇంకొకసారి తెలియాలి అన్యాయం చేసే వాళ్ళకి ఎలాగా ఉంటుందో, మోసపోయిన వాళ్ళ బాధ ఎట్లా ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళకి రుచి అన్నది చూపించాలి. అంతేకాని మీరు అట్లా బాధపడుతూ కూర్చోకండి. కంపల్సరీ ప్రాబ్లమ్స్ అన్నాయి, ఒక సిచ్యువేషన్ జరిగినప్పుడు ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా ఉంటాయి. బట్ దాంట్లోనే అట్లా ఉండకండి. మీరు ఎవరి దగ్గర అయితే మోసపోయారో వాళ్ళని ఎట్లా, మీ బాధ రుచి ఎట్లా ఉంటుందో మీ బాధ వాళ్ళకి రుచి చూపించండి ఖచ్చితంగానని. దానికి ఏం చేయాలో అది ఆలోచించండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అని. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉన్నది కంపల్సరీ ఒక పది మందికి మనం మెయిల్ చేయడమే. మన పర్సనాలిటీ, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ మనం చూపించేటప్పుడు ఒక సం ఒక ఏంటంటే మెసేజ్ని ఇవ్వాలి కంపల్సరీ, మంచి మెసేజ్.
అరే నేను కూడా ఇట్లా ఉండాలి, నేను కూడా ఇట్లా కష్టపడి సంపాదించుకోవాలి, నా లైఫ్ స్టైల్ కూడా ఇట్లా మార్చుకోవాలి అన్న ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేయాలి మనం. ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒక మెసేజ్ అన్నది ఇవ్వాలి. ఇంకెంతసేపు అంటే ప్రమోషన్స్, మనం ఇచ్చే ప్రమోషన్స్ కూడా ఎదుటి వాళ్ళకి హాని అన్నది చేయకూడదు. ఎస్పెషల్లీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇట్లాంటి ప్రమోషన్స్ అసలు ఎవరైనా చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డబ్బులు మనం ఎందుకు కట్టాలన్న ఒక థాట్ మనకి రావాలి. అసలు డబ్బులు కట్టి ఎవరు దేంట్లోనూ కూడా అసలు డబ్బులు ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు కట్ కట్టాలి అన్నప్పుడే మనకి క్వశ్చన్ మార్క్ అన్నది రావాలి. అసలు డబ్బులు ఎందుకు కట్టాలి? వర్క్ ఫ్రమ్ హోమ్ అని అంటే ఇంటి దగ్గర సంపాది అంటే మనం ఏమనుకుంటామంటే ఓకే ఫస్ట్ మనం డబ్బులు కడితే తర్వాత ఇంకో, ఇంతకు ముందు చూడండి వచ్చి నెల నెల ఇంత కడితే మంత్లో డ్రా తీస్తాము, దాంట్లో మీకు ఏది తగిలితే అది కుక్కర్లో ఇట్లా పెట్టి ఓవరు, ఈ మంత్లీ మంత్లీ పే చేసేసేవారు మొత్తం డబ్బులన్నీనని. ఈ మంత్కి మనం ఎంత కట్టామో మర్చిపోతున్నాం. ఆ మంత్ లాస్ట్ ఎండింగ్లో ఒక చిట్టి తీస్తారు చూడండి, ఆ చిట్టీలో మనకి వస్తాయి అంటే లక్కీ డ్రాలో ఆ వస్తువులు వస్తాయి. ఆ వస్తువుల మీద మనం ఆశపడి మంత్లో చాలా మంత్స్ కట్టేస్తున్నామని ఈ డబ్బులు మనం క్యాలిక్యులేట్ చేసుకోవట్లేదు, అక్కడ మన గిఫ్ట్ ఒకటే క్యాలిక్యులేట్ చేసుకుంటామని. ఈ లోపల మనం మోసం, మనల్ని ఎవరైతే మోసం చేయాలనుకున్నవాడో చక్కగా మోసం చేసి మొత్తం డబ్బులన్నీ కలెక్ట్ చేసుకుని ఒక వన్ ఇయర్ చక్కగా అట్లా నడిచిన తర్వాత డబ్బులన్నీ కలెక్ట్ చేసుకుని రే మూడు నామాలు బాగా పెట్టి పరారైపోతాడు. అట్లా ఉంటాయండి, ప్రతిదీ కూడా లెక్కలు ఉంటాయి ప్రతిదానికి కూడా. నేను కొంచెం బాగా ఎమోషనల్ అయ్యానండి వీడియోలో, ఎందుకనంటే ఎవరైనా మోసం చేశారా అని అంటే నాకు చాలా బాధ వచ్చేస్తుందని. ఎస్పెషల్లీ నేను చాలాసార్లు మోసపోయాను కాబట్టి ఆ బాధలోంచి తేరుకుని మళ్ళీ నన్ను నేనే ప్రూవ్ చేసుకున్నాను. నన్ను నేనే ప్రూవ్ చేసుకోవడానికి నాకు ఖచ్చితంగా టైం అంటూ పట్టింది, త్రీ ఇయర్స్ పట్టింది నాకు టైం అంటూ. నేను అప్పుడు ఎదుటి వాళ్ళు మాట్లాడే మాటల గురించి గట్టా నేనేం పట్టించుకోలేదనేసి నా గోల్ ఒకటే ఉన్నది, నేను ఏదైతే పోగొట్టుకున్నానో అదే నేను సంపాదించుకోవాలన్న గోల్ ఒకటే పెట్టుకున్నానని. ఆ పెట్టుకున్న దాంట్లో అమ్మవారి దయ వల్ల నేను అది సక్సెస్ అయ్యాను కూడా. నన్ను ఇప్పుడు కూడా మీరు అనొచ్చు అక్క నువ్వు నా ఒక ఇద్దరు ము అంటే ఇద్దరు ముగ్గురని కాదులేండి, చాలా మందిలో కూడా ఉంటుంది, అక్క నువ్వు కూడా చాలా వీడియోస్ పెడతావు కదా అక్క, నీ వీడియోస్ ఎందుకు వెళ్ళట్లేదు అని అంటే అది నాకు తెలియదండి. నేను అదే అంటున్నాను కదా, ఇప్పుడు తేనె పూసిన కత్తి మాటల్లాగా నాకు మాట్లాడటం రాదు. ఏదైనా టు బి ఫ్రాంక్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కొంతే టైం ఉందండి. నా ఫ్యామిలీ అదంతా చూసుకుని ఆ టైంలోనే నేను చేసుకోవాలి. ఏం చేసుకోవాలన్నా కూడా ఒక వీడియో అన్నా ఏదన్నా ఒక వీడియో గురించి చేయాలని అంటే నేను ముందు ఒక టైం కేటాయించాలి. ఆ కేటాయించే టైంలో మొత్తం, ఎందుకనంటే ఒక ఫ్యామిలీని దాటుకుని మనం ముందుకు వెళ్ళాలంటే చాలా కష్టం. అది స్ట్రగుల్ అయ్యే వాళ్ళకే తెలుస్తుందని. నాకున్న టైంలో నాకున్న, ఎందుకనంటే నేను ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ కష్టపడ్డాను.
కష్టపడిన తర్వాత నా లైఫ్ స్టైల్ ఎవరికన్నా ఉపయోగపడుతుంది అన్నట్టు నేను ఈ వీడియోస్ అన్నాయి చేస్తూ ఉన్నాను. ఆ వీడియోస్ చేసే దాంట్లో కొంత తెలియని జ్ఞానము అంటే ఏంటంటే మనకి ఈ రోజుల్లో ఎట్లా ఉంటుందంటే మనం ఏం చెప్పాలనుకున్నది ఆటోమేటిక్గా మనం చెప్పకూడదని మాత్రం నాకు అర్థమైందని. అంటే లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్తేనే ఈ రోజుల్లో బాగా నమ్ముతారు అవన్నీ కూడా అనేసి. అది మనకి తెలియదండి. చాలా మంది కూడా ఒక డౌట్ అయితే ఉంటుందేమో వాళ్ళకి, అక్క నువ్వు చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నావు కదక్క, నువ్వు పూజలు కూడా బాగా చేస్తావు కదక్క అని అంటారు. నేను ఒకటే చెప్ప అంటే వాళ్ళకి ఎవరికి ఎవరి క్వశ్చన్ నన్ను అడిగే అంత ధైర్యం లేదులేండి, నేను చెప్తున్నాను అనేసి. అంటే మీకు ఒక నమ్మకం కలిగించడానికి ఒకటి చెప్తున్నాను. నేను చాలా ఇయర్స్ నుంచి నేను అమ్మవారి పూజ అన్నది చేస్తానండి. నేను నమ్మింది ఏంటంటే, నేను నమ్మిన సిద్ధాంతం ఏంటంటే, ఎవ్వరికి నేను తప్పు చేస్తే అది టు బి ఫ్రాంక్ నేను ఒప్పుకుంటాను. ఎదుటి వాళ్ళు తప్పు చేసినప్పుడు నా లైఫ్లో నేను చెప్తున్నాను, నేను ఎప్పుడు తప్పుని ఎప్పుడు తప్పు కిందే చెప్పానని, ఇది రాంగ్ అనే చెప్పాను, రైట్ అని ఎప్పుడు చెప్పలేదు. ఒకవేళ రైట్ మనం ఒకవేళ నేను చెప్పేటప్పుడు కూడా ఎవరైనా కూడా ఎనీ పర్సన్ అయినా కూడా అది తప్పంటే ఖచ్చితంగా నేను దాన్ని క్వశ్చన్ మార్క్ అయితే కంపల్సరీ నేను వేసానని. అలా వేసే క్రమంలో నేను కొంతమందికి దూరం అయ్యాను, కొంతమందికి దగ్గర అయ్యాను. కానీ నాకు తెలిసింది ఏంటంటే మనం మాట్లాడే మాట ఖచ్చితంగా అది కరెక్ట్ అయితే తప్పకుండా ఆ టైంలో మనకి మనం వాళ్ళు తిట్టినా వాళ్ళు మనకి దూరమైనా ఖచ్చితంగా మనం మాట్లాడే మాట కరెక్ట్ అయిందంటే ఎన్ని సంవత్సరాలకైనా కూడా మీ మాటే పైన ఉంటుందండి. ఇది ఒకటి నేను నమ్ముతాను, ఇంకేమీ నమ్మను. నాకు అమ్మవారు ఏ టైంలో ఏమి ఇవ్వాలో అన్నీ ఆవిడికి తెలుసు. నేను అందుకని క్వశ్చన్స్ ఎవరెన్ని అనుకున్నా కూడా నేను నేను చేసుకుని నేను చేసే పని నేను చేసుకుని వెళ్ళిపోతూనే ఉంటాను. నాకు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్తాను, ఏమైనా వీడియోస్ కిచెన్ వీడియోస్ పెట్టాలనుకుంటే పెడతాను. ఈరోజు టు బీ ఫ్రాంక్ ఎందుకు ఇంత బాధ వచ్చేసిందంటే చాలా కష్టపడి మా అబ్బాయి మొబైల్ కొన్నాడండి. పాపం వాడు నాకు గిఫ్ట్ ఇచ్చాడు. నేను పెద్ద ఎక్విప్మెంట్ కూడా ఏమీ చెప్తున్నాను కదా, మధ్యతరగతి ఆడవాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఏదైనా ఒకటి సాధించాలన్నా కూడా వాళ్ళకి వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి అంతే. పాపం వాడు నాకు కొనిచ్చాడు. ఒక త్రీ ఇయర్స్ అవుతుందేమో మొబైలు మొబైల్ ఒక స్టాండ్. నేను పెద్దంత ఇన్వెస్ట్మెంట్ ఏమి చేయలేదండి యూట్యూబ్ మీద, నాకు అవసరం కూడా లేదు. నన్ను ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. నేను లైఫ్లో నేర్చుకున్నది ఏంటంటే ప్రతి ఒక్కటి మనకి మనకి దగ్గర ఎంత ఉందో అంతే మనం ఖర్చు పెట్టాలి. మన దగ్గర లేని దాన్ని అప్పులు చేసి మరీ అది కొనకూడదు ఏదైనా కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ నుంచి నేను మేనేజ్ చేసుకుంటా. నా దగ్గర ఏ ఏవైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు మేనేజ్ చేసుకుని వస్తువులు కొనుక్కోవడం నాకు అలవాటు. అలా నేను చేసే ప్రతి పనికి కూడా ఒకటి లెక్కంటూ ఉంటుంది. నేను ఒకటి నేర్చుకున్నా, నేను ఒకటి పెట్టినా, కొన్ని నేను కంపల్సరీ నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను, కంపల్సరీ షేర్ చేస్తాను. బట్ మధ్యతరగతి ఆడవాళ్ళం కదండి, కొంచెం భయము, ఏదైనా కూడా ఒకటి చెప్పాలన్నా కూడా భయపడి టైపు, ఎందుకు మళ్ళీ దిష్టి అన్నది కూడా చాలా ఉంటుందండి, అది పడ్డ వాళ్ళకి తెలుస్తుంది. ప్రూవ్ చేసుకోవాలన్న దాంట్లో నేనేం పెద్దంత ఇన్వెస్ట్మెంట్ దేనికి పెట్టలేదు. ఆల్రెడీ ఫస్ట్ నేను మోసపోయాను అన్నాను కదా, అప్పటి నుంచి నా తెలివితేటలనే నా పెట్టుబడి, నా మాటే నాకు పెట్టుబడి, నా తెలివితేటలు నా మైండ్లో ఏదైతే వచ్చిందో అదే నేను చేసేదాన్ని. అంటే డబ్బులతోటి నేను ఎప్పుడూ పెట్టుబడి పెట్టలేదు. ఏదో అమ్మవారిచ్చిన నా తెలివితేటలతోటే నేను సక్సెస్ఫుల్గా టెన్ ఇయర్స్ చాలా బాగా కష్టపడ్డాను. అలాగే నా లైఫ్ స్టైల్ నేను చేంజ్ చేసుకున్నాను మొత్తం అంతా కూడా. అలాగే ఏదో ఇంకొక అడుగు ముందుకు వేసాను. ఎందుకు చెప్తున్నానంటే కష్టపడే వాళ్ళకి ఈ రోజు కాకపోతే ఇంకొక రోజన్నా లైఫ్ అంటూ ఉంటుంది కంపల్సరీనని. పాపం మా వాడు త్రీ ఇయర్స్ ముందు వాడికని ఫోను కొనుక్కుని నాకు ఇచ్చాడు అనేసి, ఆ ఫోన్నే నా ఆయుధం. ఈ అసలు ఈ ఫోన్ మరి ఎన్ని రోజులు వస్తుందో తెలియదండి. నిజంగా అసలు ఒక వస్తువు పోయింది అంటే అంత బాధపడతాం కదా, మన దగ్గరున్న వస్తువు పోయిందంటే మనం అంత బాధపడతాము. అట్లాంటిది ఆడవాళ్ళు డబ్బులు కొట్టేసి అసలు ఏ మాత్రం కూడా బాధ లేకుండా అసలు వీడియోస్ పెట్టే వాళ్ళని మీరు ఎందుకు వదిలేస్తున్నారు అసలు అని. అంటే ఇంట్లో ఉండే మహిళలు అంటే అంత చీప, కామెంట్స్ కూడా అట్లానే అసలు నిజంగానండి వీళ్ళని అసలు ఊరుకోకూడదు, వదలకూడదు కూడా అనేసి అని. ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా ఏదైనా కూడా నెగిటివిటీ చూస్తున్నప్పుడు కంపల్సరీ నెగిటివ్ గురించి మాట్లాడండి. మాట్లాడే హక్కు ప్రతి ఒక్కళ్ళకి ఉంది. ప్రతి ఒక్కళ్ళు మోసం చేసిన వాళ్ళకి ఆ రుచి ఏంటో తప్పకుండా చూపించండి, అస్సలు వదలొద్దండి. నేను ఎస్పెషల్లీ ఆడవాళ్ళు ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ ఒకటే సలహా ఇవ్వాలనుకుంటున్నాను. మీ ఇంట్లో మిమ్మల్ని ఎంత కుంగదీసేసినా మీరు ధైర్యంగా నిలబడండి. ఒక గర్భిణీ మహిళని వాళ్ళ హస్బెండ్ కొడుతున్నాడంటే చాలా అసలు అంతకన్నా బాధ నిజంగా. అంటే ఇది ఒక గర్భిణీ మహిళ అని అసలు గురువుగారు చెప్తుంటే ఆయనకి అంత బాధ వచ్చిందని అంటే ఒక తండ్రిలాగా ఫీల్ అయ్యారు కాబట్టి. అటువంటి ఫీలింగ్స్ ఉన్న వాళ్ళని ఎవ్వరు ఏంటంటే నెగిటివిటీని ఎక్కువ ప్రోత్సహిస్తున్నారని, పాజిటివ్గా ఎవరైనా చక్కగా వీడియోస్ తీసి పెడుతుంటుంటే వాళ్ళకి నచ్చట్లేదని. ఈ రోజు తండ్రిలాగా ఆయనకు అంత బాధ వచ్చింది. నిజంగా ఎవరైనా కూడా మిమ్మల్ని ఎవరైనా మోసం చేస్తే అస్సలు వదలకండి. ఆ బాధ ఏంటో వాళ్ళకి ఖచ్చితంగా రుచి అన్నది చూపించండి.
ఏమోనండి, కొంచెం ఎక్కువ ఎమోషన్ అయిపోయాను. నాకు ఆటోమేటిక్గా ఆ బాధ నేను కూడా పడ్డాను కాబట్టి ఆ బాధ ఎట్లా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి ఆటోమేటిక్గా నాకు మాటలు అన్నది రాలేదు. ఏమోనండి, దయచేసి ప్లీజ్ ఎవరైనా కూడా ఎంకరేజ్ చేయండి, కష్టపడే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇట్లా పిచ్చిగా వీడియోస్ తీసి వాళ్ళని మాత్రం అస్సలు వదలకండి. ఇంక ఇంతే చెప్పాలనుకుంటున్నాను నేను. ఇంక ఇంతకు మించి ఇంట్లో ఉండి ఖాళీగా అంటే నాకు చెప్పాలనిపించిందండి, ఇంట్లో ఉండి ఖాళీగా నువ్వేం చేస్తావు అన్న మాట పడి వాళ్ళకే ఆ బాధ అన్నది అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఇంట్లో ఉండి ఖాళీగా నువ్వేం చేస్తావు అన్న వాళ్ళు ఖచ్చితంగా మీరు ఫైనాన్షియల్గా మీరు ఇండిపెండెంట్గా ఉండడానికి చూడండి ఖచ్చితంగా. లేకపోతే వాళ్ళని ఆ మాట అనకుండా అనొద్దని చెప్పండి వాళ్ళని. ఏదైనా కూడా అంతేనండి. ఇప్పుడు మనం ఎంత కుక్క చాకరీ చేసినా కూడా ఇంట్లో ఉండి ఖాళీగా ఏం చేస్తున్నాం అంటే మీరు ఆ పని మానేసేయండి, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది ఖచ్చితంగానని. ఇవన్నీ ఏంటంటే ఇంట్లో ఫ్యామిలీస్లో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి. ఎవరైతే మోసపోయారో వాళ్ళు అసలు ఊరుకోకండి, వాళ్ళ ఫ్యామిలీస్లో ఎంత డిస్టర్బెన్స్ ఉంటుంది, ఊరుకోకండి ఎవరూనని. ఏమోనండి, నాకు చెప్పాలనిపించింది, అందుకే ఈ వీడియో చేశాను. నాకు చాలా బాధ అనిపించింది. కష్టపడే వాళ్ళకే ఆ బాధ ఏంటో తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః.